హాయ్ అండి, ఈ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ దీనికి అతుకులు పడ్డాయి. ఈ అతుకులు నేను ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. ఇలా ఒక ముక్క, ఇలా ఒక ముక్క, రెండు ముక్కలు పడతాయి దీనికైతే. నేను ముందు దీనికి వేసేస్తున్నాను. ఇంతవరకు అయితే వేసుకుని ఇలా కుట్టు వేసేసుకునండి. లైనింగ్కి ఆనవాలుగా పైకి కనిపిస్తుంది నాకు అడిగించి లైనింగు. దీని మీద పై కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పటికీ ఒక ముక్క అయితే జాయింట్ అయిందండి. దీన్ని కటింగ్ చేసేసుకుని ఈసారి ఈ ముక్కకు వేసుకోవాలండి. ఇలా అతుకులు వచ్చినప్పుడు కంగారు పడిపోకూడదు. క్లాత్ కొంచెం చూసుకుని జాయింట్ వేసుకుంటే అండి, ఇది కూడా కనిపించని పార్ట్కి వచ్చేలా చూసుకోవాలండి. అతుకులు వేసుకున్నది ఏదైనా సరే అంటే పౌటి చాటుకి వెళ్ళిపోయేలాగా ఆ పార్ట్ పెట్టుకుంటే అండి కనిపించదు. దీనికి కూడా పై కుట్టు అయితే వేసుకోవాలి. పై కుట్టు అయితే వేసుకుని చుట్టూ కూడా ఒక కుట్టు వేసుకుని కటింగ్ అయితే చేసుకోవాలి. ఓకే, చూసారా, అతుకు వేసినట్టు కూడా లేదండి. అతుకులు వచ్చినప్పుడు ఇలాగైతే జాయింట్లు చేసుకోండి. ఓకేనా?